పహల్గాం పచ్చని పొలాల్లో ఓ ప్రేమకథ రక్తచరిత్రగా ముగిసింది. ఏప్రిల్ 19న గూరుగ్రామ్కు చెందిన హిమాన్షితో పెళ్లి జరిగిన Indian Navy officer lieutenant Vinay Narwal తన భార్యతో హనీమూన్ కోసం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వెళ్లాడు. ఏప్రిల్ 22న Baisaran మెడోస్ అనే అందమైన ప్రదేశంలో అనూహ్యమైన ఉగ్రదాడి జరిగింది. ఆర్మీ ఆఫీసర్ల యూనిఫాంలో వచ్చిన టెర్రరిస్టులు వినయ్ను ఆపి ఐడి ప్రూఫ్ చూపించండి అన్నారు. వినయ్ తన ఐడి తీసేలోపే అతను హిందువని గుర్తించిన ఉగ్రవాదులు అతని భార్య హిమాన్షి ఎదుటే విచక్షణారహితంగా కాల్చి హతమార్చారు. కొత్త జీవితాన్ని కలలతో ప్రారంభించిన జంటకు ఇదొక కడసారి మలుపు. పెళ్లి స్వీట్లు పంపుతూ ఆనందంలో మునిగిపోయిన కుటుంబానికి ఈ దారుణ వార్త పిడుగులా తగిలింది. తండ్రి రాజేష్ నర్వాల్, తల్లి ఆశా నర్వాల్, చెల్లి సృష్టి, తాత హవా సింగ్ శోకసంద్రంలో మునిగిపోయారు. వినయ్ అంత్యక్రియలు బుధవారం సాయంత్రం 5:30కి కర్నాల్ మోడల్ టౌన్ శ్మశానవాటికలో జరిగాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.